ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 1-1-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు రాజఋషులు. మీరు రాజ్యాన్ని పొందేందుకు పురుషార్థమును చేయాలి. దానితో పాటు దైవీ గుణాలను కూడా తప్పకుండా ధారణ చేయాలి. మీరు ఉత్తమ పురుషులు. మీరు ఎప్పుడూ చదువుపై అలగరాదు. చదువుకు పోట్లాటలు, గొడవలతో ఏ సంబంధమూ లేదు. మీరు బాగా చదువుకుంటే నవాబులుగా అవుతారు. కావున సదా మీ ఉన్నతిని గూర్చిన ఆలోచన జరుగుతూ ఉండాలి. మీ నడవడికపై ఎంతో గమనముంచాలి. దేవతల వలె అయ్యేందుకు నడవడిక చాలా రాయల్గా ఉండాలి. చాలా చాలా మధురముగా అవ్వాలి. మీ నోటి నుండి అందరికీ మధురముగా అనిపించే మాటలే వెలువడాలి. ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖము కలుగరాదు. మీరు సతోప్రధాన పురుషార్థమును చేస్తున్నారు. కావున మీ బుద్ధి ఒక్క తండ్రితోనే జోడించబడి ఉండాలి. మీరిప్పుడు ఇల్లైన పరంధామానికి తిరుగు ప్రయాణమవుతున్నారు. కావున ఒక్క శివబాబా ఆదేశాన్ని మాత్రమే మీరు పాటించాలి. వారిని స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. శివబాబా పిల్లలకు ఈ విషయాలను అర్థము చేయిస్తున్నారు. వారు ప్రజాపిత బ్రహ్మలో ప్రవేశించి ఉన్నారు. మీతో పాటు ఈ బ్రహ్మ కూడా వింటున్నారు. బాబా చెప్తున్నారు, నేనొక్కడినే మిమ్మల్ని పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు శ్రీమతాన్ని ఇస్తాను. మీరు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారు. మీరే 84 జన్మలను అనుభవించి ఇప్పుడు గవ్వ సమానముగా అయ్యారు. బాబా మిమ్మల్ని వజ్రతుల్య సమానంగా తయారు చేస్తున్నారు. మీరు ఎంతగా దైవీ గుణాలను ధారణ చేస్తే అంతగా లాభం ఉంటుంది. బాగా చదువుకునే విద్యార్థులే ఉన్నత పదవిని పొందుతారు. ఇది అత్యంత ఉన్నతమైన చదువు. మీరు ఈ చదువును కల్పకల్పము చదువుకుంటూ ఉంటారు. తండ్రి కూడా మీకు ఇదే విధంగానే చదివిస్తారు.
శివబాబా సర్వశక్తివంతుడు. వారు మీకు సర్వ వేద శాస్త్రాల సారాన్ని తెలియచేస్తున్నారు. జ్ఞానసాగరుడైన శివబాబా సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థము చేయిస్తారు. మీరు ఎప్పుడూ ఏ విషయములోనూ తికమక పడరాదు. ఇది సహజమైన రాజయోగము. శివబాబా ఒక్కరే స్వర్గస్థాపకుడు. వారి పరిచయాన్ని మీరు అందరికీ తెలియచేస్తూ ఉండండి. ఈ కలియుగి దుఃఖ సమయము సమాప్తము కానున్నది. తండ్రి పిల్లల కొరకు సుఖాన్ని ఇచ్చే కానుకను తీసుకొని వచ్చారు. మీరు కొత్త ప్రపంచంలోనికి వెళ్లేందుకు బాగా పురుషార్థము చేయాలి. మీరు ఎల్లప్పుడూ మీ ఉన్నతిని గురించి ఆలోచిస్తూ ఉండండి. బాబా చెప్తున్నారు, హే ఆత్మలారా, నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి మరియు దివ్యగుణాలు ధారణ అవుతాయి. లక్ష్మీనారాయణుల సమానముగా తయారయ్యే పురుషార్థమును చేయాలి. శివబాబా కల్పకల్పము సంగముయుగములో వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. ఈ కలియుగము సమాప్తమై సత్యయుగము రాబోతున్నది. ఈ సృష్టి చక్రము నిరంతరము తిరుగుతూ ఉంటుంది. ఇది సంగమయుగపు అత్యద్భుతమైన చదువు. ఈ చదువును సంగమయుగములో మాత్రమే మీరు చదువుకుంటారు. ఈ చదువు ప్రాలబ్ధము పూర్తి కల్పమంతా అనుభవిస్తారు. కలియుగమనే పురాతన సృష్టి ఇప్పుడు పరివర్తన కానున్నది. కలియుగ రూపీ అడవి వినాశనమవుతుంది. మళ్ళీ సత్యయుగి పుష్పాల తోట వస్తుంది. దైవీ గుణాలు కలిగిన వారిని పుష్పాలు అని అంటారు. ఆసురీ గుణాలు కలిగిన వారిని ముళ్ళు అంటారు. స్వయములో ఎటువంటి అవగుణము లేదు కదా అని పరిశీలించుకుంటూ ఉండాలి. దివ్యగుణాలను ధారణ చేయాలి. సర్వోన్నతుడైన తండ్రి శివబాబా టీచరుగా, తండ్రిగా, సద్గురువుగా అయి వచ్చారు. వారి యొక్క శ్రీమతము అనుసారంగా స్వయాన్ని సరిదిద్దుకుంటూ ఉండాలి. వారు ఒక్కరే అందరి క్యారెక్టర్ను బాగుగా చేస్తారు. మీరు అందరికీ శివబాబా పరిచయాన్ని ఇస్తూ వారి కళ్యాణమును చేయాలి. ఎవరికైతే కళ్యాణము చేసే అలవాటు అయిపోతుందో వారు ఎల్లప్పుడూ ఈ సేవలోనే నిమగ్నమై ఉంటారు. మీ వద్ద సర్వోన్నతమైన జ్ఞానయోగాలు ఉన్నాయి. మిమ్మల్ని ఎప్పుడూ ఎవ్వరూ అవమానపరచలేరు.
మీ వద్ద యోగము సరిగ్గా లేకపోతే మాయ చెంపదెబ్బ వేస్తుంది. మీరు గృహస్థ వ్యవహారములో ఉంటూ కమలపుష్ప సమానముగా పవిత్రముగా ఉండాలి. ఇది అవినాశి జ్ఞానరత్నాల సంపాదన. ఈ సంపాదన ఎప్పుడూ వృధాగా పోదు. మీరు చదువుతో పాటు దివ్యగుణాలను కూడా ధారణ చేయాలి. లేకపోతే పదవి తగ్గిపోతుంది. మీ నడవడికను దివ్యముగా తయారు చేసుకోవాలి. సతోప్రధానము కావటానికి బుద్ధిని ఒక్క తండ్రితోనే జోడించాలి. బుద్ధిని ఎప్పుడూ అటూ ఇటూ భ్రమింపచేయరాదు. తండ్రి సమానముగా శిక్షకునిగా అయ్యి అందరికీ సరి అయిన దారిని చూపించాలి. వరదానము నడుస్తూ తిరుగుతూ తమ ద్వారా అష్టశక్తుల కిరణాలను అనుభవము చేయించే ఫరిష్తారూపభవ. చాలా విలువైన మచ్చలేని వజ్రాన్ని లైటు ముందు ఉంచితే భిన్న భిన్న రంగులు కనిపిస్తాయి. అలా ఎప్పుడైతే మీరు ఫరిష్తారూపులుగా అవుతారో అప్పుడు మీ ద్వారా నడుస్తూ తిరుగుతూ అష్టశక్తుల కిరణాలు అనుభవమవుతాయి. కొంతమందికి మీ ద్వారా సహనశక్తి యొక్క ఫీలింగ్ వస్తుంది. కొంతమందికి నిర్ణయించే శక్తి యొక్క ఫీలింగ్ వస్తుంది. ఇలా ఒక్కొక్కరి నుండి ఒక్కొక్క శక్తి యొక్క ఫీలింగ్ వస్తుంది. స్లోగన్: ఎవరి ప్రతి కర్మ అందరికీ ప్రేరణ ఇచ్చేదిగా ఉంటుందో అదే ప్రత్యక్ష ప్రమాణము. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవము చేయండి. సంగమయుగము యొక్క విశేషమైన శక్తి సైలెన్స్ శక్తి. సైలెన్స్గా ఉండటం వలన డబల్ లైట్ ఫరిష్తా స్థితి సహజంగా తయారవుతుంది. ఈ స్థితిలో ఏ కార్యము యొక్క బరువు ఉండదు. అలా అయ్యేందుకు కర్మలు చేస్తూ మధ్య మధ్యలో నిరాకారి మరియు ఫరిష్తా స్వరూపము యొక్క డ్రిల్లు చేస్తూ ఉండండి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.